ఘనంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జన్మదిన వేడుకలు స్వెరోస్ ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండలోని నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముందు సుప్రీం స్వేరో స్వేరోస్ ఫౌండర్ మాజీ additional D G P doctor R S Praveen Kumar జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మరియు చిన్నపిల్లల తల్లులకు పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్వేరోస్ రాష్ట్ర కో కన్వీనర్ అనుముల సురేష్ స్వేరో పాల్గొని మాట్లాడుతూ, ఎంతో మంది పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల జీవితాల్లో విద్య ద్వారా వెలుగు నింపిన ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దాని, అణగారిన వర్గాల పిల్లల్ని అందలమెక్కించిన గొప్ప నాయకుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అని ఆయన కొనియాడారు. అలాగే మరెన్నో పుట్టినరోజు వేడుకలను జరుపుకొని ఎల్లప్పుడూ పేద, బడుగు, బలహీన వర్గాల పక్షాన పోరాటం చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్వేరోస్ జిల్లా అధ్యక్షులు బొజ్జా పాండు, భీమ్ ఆర్మీ జిల్లా అధ్యక్షులు Venu George, contested independent M L A అభ్యర్థి గూడపూరి సంజయ్, శేఖర్, యాదమ్మ, నాగుల జ్యోతి, ఆకులపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. నా పేరు అనుముల సురేష్ స్వేరో, స్వేరోస్ రాష్ట్ర కో కన్వీనర్ని. ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి జన్మదినం సందర్భంగా నల్గొండ ప్రభుత్వ పా దవాఖానాలో ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు ఎంతోమంది పేద కుటుంబాల నుంచి వచ్చి మరొక పూట తిండి తిని తినక హాస్పిటల్లో వైద్యం కోసం వచ్చి హాళ్ళలో పడుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అలాంటి పేషెంట్ల కోసం ఈరోజు తెలంగాణలో ఒక చరిత్ర సృష్టించినటువంటి పేద బడుగు బలహీన వర్గాల జీవితాలలో వెలుగు నింపినటువంటి ఒక గొప్ప మహనీయుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారి బర్త్డే సందర్భంగా ఫ్రూట్స్ మరియు బ్రెడ్ ప్యాకెట్ల పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థలో ఎన్నో పెను మార్పులు సృష్టించి మరి ఎక్కడో మారుమూల కుటుంబాలలో పేద కుటుంబాలలో పుట్టినటువంటి పిల్లలను ఈరోజు ప్రపంచానికి ప పరిచయం చేసిన ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ది. నేటి సమాజంలో డాక్టర్ అంబేద్కర్ అభినవ అంబేద్కర్గా కొనియాడుతున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఈరోజు హాస్పిటల్లో జరుపుకొని మరి విద్య ఇక్కడ ఉన్నటువంటి పేద కుటుంబాల పేషెంట్లకు మేము ఈరోజు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్ పంపిణీ చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా ఎన్నో మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకొని ఈ పేద బడుగు బలహీన వర్గాల జీవితాలలో వెలుగులు నింపాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై భీమ్.
నా పేరు బొజ్జ పాండు, స్వేరో నెట్వర్క్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ పేషెంట్లకు బెడ్స్, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా గతంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ గారు బడుగు వర్గాలు ఎన్నో సెక్రటరీగా గురుకులాలలో సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా చేసి తన వంతుగా ఇవాళ గురుకులాల పిల్లలకు ఎంతో ఉన్నత స్థానం అందించి, అదేవిధంగా ఈ రోగులకు కూడా ఈ సేవలు అందించడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ జై భీమ్.
మనందరికీ తెలిసిన విషయమే, మాజీ additional D G P doctor R S Praveen Kumar sir గారి పుట్టినరోజును పురస్కరించుకొని స్థానిక నల్గొండ పట్టణంలో గల ఎన్జీ కళాశాల వద్ద కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి అనంతరం గొల్లగూడ ప్రభుత్వ ఆసుపత్రికి విచ్చేసి ఇక్కడ ఉన్న రోగులను సందర్శించి వారి యొక్క యోగక్షేమాలను తెలుసుకొని ఫ్రూట్స్ మరియు బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గురించి చెప్పాల్సింది ఏంటంటే, గతంలో గురుకుల సెక్రటరీగా ఉన్నప్పుడు గురుకులాలు ఏ విధంగా ఉన్నాయనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రతిరోజు గురుకులాలో ఏదో ఒక గురుకుల, రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక గురుకులంలో ప్రతిరోజు విద్యార్థులు అవస్థకు గురవుతున్నారు. ఇది ఆ సారు ఉన్నప్పుడు ఎట్లా ఉన్నాయి గురుకులాలు, సారు లే సారును కోల్పోయిన తర్వాత గురుకులాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి ప్రజానీకం కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎంతోమంది పేదలను, అంధకారంలో ఉన్న పేదలను అందలానికి సైతం తీసుకెళ్ళిన గొప్ప వ్యక్తి doctor R S Praveen Kumar sir గారు. కాబట్టి ఆ మనిషి ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి మన దగ్గరికే వచ్చిండు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మనిషిని ఆశీర్వదించి భవిష్యత్తులో మరెన్నో అత్యున్నత పదవులు అధిరోహించాలని మనసారా కాంక్షిస్తున్నాను. జై భీమ్.